మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ఇప్పుడు ఫ్యామిలీ గురించి మాట్లాడుకుందామా? ఫ్యామిలీ అంతా ఎలా ఉన్నారు?
చోటీసీ ఫ్యామిలీ అండి, చిన్న ఫ్యామిలీ. అమ్మ, డాడీ, ఇద్దరు తమ్ముళ్ళు, నేను, ఫైవ్ మెంబర్స్.
ఇద్దరు తమ్ముళ్ళు, మీరు మీరు పెద్దవారు.
నేను పెద్దవాడిని.
ఇంకా మ్యారేజ్ చేసుకోలేరు. మరి మ్యారేజ్ ఎప్పుడు సార్?
మ్యారేజ్ చేసుకుందాం నెక్స్ట్.
టైం దొరకట్లేదు, మూవీస్ మీద మూవీస్ అంటే.
టైం దొరకటం లేదని కాదు కానండి, ఫస్ట్ ఈ ఇండస్ట్రీలో, ఈ ఫీల్డ్లో సెటిల్మెంట్ అంటూ ఎవరికి ఉండదు.
అవును, కరెక్ట్.
సీరియస్లీ చెప్తున్నా, టెక్నీషియన్స్ వేరు, ఆర్టిస్ట్ వేరు. ఆ స్పాన్ ఆఫ్ లైఫ్ ఎంతవరకు ఉంటుందో ఏంటన్నది చాలా లిమిటెడ్ ఉంటుంది. సో మనం సెటిల్ అయిన తర్వాత ఏదైనా చేయాలి. ఇప్పుడు అవతల వాళ్ళు మన దగ్గరికి వచ్చి మనల్ని నమ్ముకుని వచ్చి మ్యారేజ్ చేసుకొని చే- తర్వాత how to settlement, వాళ్ళు మనం సరిగ్గా చూసుకోగలగాలి. అలా చూసుకోలేనప్పుడు మనం ఆ, చాలా స్ట్రగుల్ ఫీల్ అవుతాం. వాళ్ళని ఇబ్బంది పెడతాం, మనం ఇబ్బందులు పడతాం. అలా కొంచెం ఏదైనా సెటిల్ అయిన తర్వాత.
ఓకే, మమ్మీ సపోర్ట్ ఎక్కువ ఉంటుందా, డాడీ సపోర్ట్?
ఇద్దరు సపోర్ట్ ఉంటుందండి. నాకు దేవుడి తర్వాత తల్లి తండ్రి ఆ రేంజ్. నాకు ప్రతిదీ కూడా చాలా సపోర్ట్ చేశారు వాళ్ళు స్టార్టింగ్ నుంచి. వాళ్ళ ఉన్నది కూడా మొత్తం అంతా నాకు ఇచ్చి సపోర్ట్ చేయడం అంటే గ్రేట్.
వాళ్ళకి బాగా ఇష్టమైన మూవీస్ ఏమైనా ఉన్నాయా మీవి?
ఆ నలుగురు ఇష్టం, సై ఇష్టం, బాహుబలి, ఆ, కంత్రి. అంటే ఎప్పుడైనా సరే వాళ్ళు కూడా అరే మా వాళ్ళ ఫ్రెండ్స్, మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ అమ్మ వాళ్ళ ఫ్రెండ్స్, కొలీగ్ అందరూ, నైబర్స్ అందరూ చెప్పుకుంటారు.
రిలేటివ్స్ అంతా,
నిజంగా I'm so very happy అండి ఆ విషయంలో.
చదివి ఒక జాబ్ తెచ్చుకున్నా కూడా అంత క్రెడిట్ ఉండదు సార్.
ఆ మెంటాలిటీ అయితే ఇక్కడికి రామ్ కదండి.
అదే అంటున్నా, అసలు తెచ్చుకున్నా కూడా అంత క్రెడిట్ ఉండదు. ఇది ఆ, మా పర్సనే మా పర్సనే అని అట్లా చెప్పుకోరు కదా. ఒక ఎదిగి ఇట్లా ఉంటే చెప్పుకుంటారు, అది మాత్రం ఎగ్జాక్ట్.
నిజం రియల్ ఫ్యాక్ట్ ఏంటంటే నెలకి ఒక ఫైవ్ ల్యాక్స్ ఇస్తా అన్నా మాకు వద్దు, ఇక్కడ నెలకు ఒక వన్ ల్యాక్ వస్తుందన్నా సరే హ్యాపీ. ఎందుకంటే మన ఇష్టం పడి చేసే దాంట్లో ఆ హ్యాపీనెస్ వేరుంటుంది. మన కష్టంగా చేసే దానికన్నా ఇష్టంగా చేసే దాంట్లో so much of happiness.
And ఇంకా అదొక్కటి, మనం ఇండస్ట్రీ పర్సన్ అయితే అది ఇంకా ఇంకొకటి, చాలా అంటే చాలా. అవునా కదా? ఓకే సార్, మీ ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ, మీరు బయటకు వెళ్ళినప్పుడు కానీ వచ్చి సెల్ఫీస్ అడగడం కానీ, మీతో మాట్లాడడం కానీ అలాంటివి జరుగుతున్నాయి?
యా, రెగ్యులర్గా జరుగుతుంటాయి. I'm so very happy. మనం వాళ్ళు గుర్తించడం కోసమే కదా ఇంత కష్టపడేది.
అవును,
వాళ్ళు ఏదో చూసేస్తారు, వీళ్ళు ఏదో అనేసుకుంటారు, మనం దాక్కుంటే ఇంత మనం I'm so very very happy అండి, సీరియస్గా చెప్తున్నా.
మంచిగానే ఉంటారు కదా.
అందరూ వస్తారు, సెల్ఫీస్ దిగుతారు. నిజంగా ఎంత హ్యాపీనెస్ ఉంటుందంటే చాలా హ్యాపీనెస్ ఉంటుంది. ఏ ఆర్టిస్ట్ కైనా సరే అదే ఉంటుంది. కాకపోతే కొంతమంది ఏంటంటే ఆ, ఎక్కువ ఇబ్బంది పెడుతూ ఉంటారు, క్వశ్చన్లు అడుగుతారు ఇంకా కొంచెం. ఆ, చాలా మంది ఆర్టిస్టులు how to behave, ఎందుకు బిహేవ్ చేస్తారు అంటే అది పొగరు అనుకుంటారు. చాలా మంది తెలియని వాళ్ళు పొగరు. మనం ఏదైనా కొంచెం నవ్వుతూ ఎక్కువగా మాట్లాడినా, ఆ నీకు ఎంత ఇస్తారు, నీ సి- నన్ను కూడా తీసుకెళ్ళిపో సినిమాలో, మావాడిని కూడా తీసుకెళ్ళిపో, ఇలా ఇక్కడ దాకా వస్తారు వాళ్ళు. అంటే వాళ్ళు మా ఆ ఫ్రీనెస్ చూసి ఇంకొంచెం ఎక్కువ మాట్లాడతారు. సో అవన్నీ మనం అవతల వాళ్ళతో మనం షేర్ చేయలేం, చెప్పలేం. కాబట్టి కొంచెం మనం రిజర్వ్డ్గా ఉంటే బాగుంటుంది. మళ్ళీ వాళ్ళు అంత దాకా రానివ్వకూడదు.
ఏ ఆర్టిస్ట్ అయినా సరే అదే మెయింటైన్ చేస్తారు. అంతే తప్ప వాళ్ళకి పొగరు ఉండదు, ఈగోస్ ఉండవు, అలాంటివి ఏమీ ఉండవు. సిచ్యువేషన్స్ తగ్గట్టు ఉంటారు అంతే.
నిజంగా సింగిల్ లైఫ్ బెస్టా లేదంటే మ్యారేజ్ లైఫ్ బెస్టా?
అలాని ఏం లేదండి. ఒకరిని మనం అంటే నా లైఫ్ is best అని చెప్తున్నా. ఎవరి లైఫ్ వాళ్ళకే బెస్ట్. వాళ్ళ సిచ్యువే వాళ్ళు ఫేస్ చేసే ఎయిమ్ గోల్ని బట్టి ఎవ్రీథింగ్ అన్నీ ఉంటాయి. అంతే తప్ప ఇది బెస్టా అది బెస్టా అంటే అంత నేను పెద్దోడిని కాలేదు చెప్పేంత పెద్దోడిని. ప్రజెంట్ అయితే సెటిల్ ఉండే లైఫ్ అయితే బెస్ట్. అంటే అందరూ కూడా కోరుకునేది ఒక గోల్ అచీవ్ చేసి రీచ్ అవ్వాలని కోరుకుంటారు. హ్యాపీ డిఫరెంట్ డిఫరెంట్.
మొత్తానికి మీ క్రష్ ఏమైనా ఉన్నారా?
ఏం క్రష్ అంటే చాలా మంది ఉంటారు.
Okay. Present crush?
Present crush Sreeleela అండి. ఇప్పుడు ప్రజెంట్ డాన్స్ అయ్యి డాన్స్ అయ్యి చాలా బాగా చేస్తున్నారు.
అనుకున్నా నేను.
పర్ఫార్మెన్స్ is very well, చాలా బాగా చేస్తున్నారు.
అవునవును. ఓకే సార్, మీకు ఏ ఏజ్లో అంటే స్కూల్ ఏజ్ కానీ కాలేజ్ ఏజ్ కానీ ఆ ఏజ్లో క్రష్లు ఉండేనా?
అదే ఆ ఏజ్ నిజంగా మాకేం తెలియలేదండి. చాలా మంది చెప్తారు కానీ టీచర్స్ అంటే భయం ఉంటుంది, అది ఓ పక్కన ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళు క్రికెట్ స్పోర్ట్స్ ఇలాగ ఈ మైండ్ ఆఫ్ ఇది ఉంది కానీ క్రషెస్ తక్కువ.
క్రషెస్ తక్కువ. ఇప్పటిదాకా లవ్ అయితే ఎవరితో ఉండలేదు.
<laughs> India is my country, all girls are my girl friends అన్న ఫీలింగ్లోనే ఉంటాం.
అయ్యో,
పర్టిక్యులర్లీ ఇదేం లేదు కానీ I'm so very happy.
Happy.
అందరితో స్పోర్టివ్గా ఉంటాం, సరదాగా ఉంటాం.
ఓకే, మీ లైఫ్లో బాగా హ్యాపీ మూమెంట్ ఏమైనా ఉందా?
నేను ఎప్పుడూ హ్యాపీగానే ఉంటానండి.
మీరు అదే చెప్తారు అనుకున్నానండి నేను.
రోజు మనకున్న దాంట్లోనే హ్యాపీనెస్ ఉండాలి, అందులోనే మనకు ఇది ఉంటుంది. ఇప్పుడు మనం ఏదైనా ఒక ఫేస్ చేసాం అనుకోండి, ఇది కష్టం అని ఫేస్ చేస్తే అది కష్టంగానే అనిపిస్తుంది. ఏదైనా మనం ఫేస్ చేయాల్సిందే అని ఫీల్ అయ్యాం అనుకోండి, కష్టాన్నైనా హ్యాపీనెస్ అయినా రెండు ఒకేలా చూడొచ్చు.
ఓకే,
మనమే కదండి ఫైనల్ అయితే ఫేస్ చేయాలి. ఇప్పుడు హ్యాపీనెస్ని మనమే ఫేస్ చేయాలి, కష్టాన్ని మనమే ఫేస్ చేయాలి, బాధని మనమే ఫేస్ చేయాలి, ఏదైనా మన బాడీ మనమే ఫేస్ చేయాలి.
పోనీ ఎవరికైనా షేర్ చేసుకుంటారా?
లేదు, తక్కువ అండి. నేనే షేరింగ్ అనేది ఏముండదు కానీ తక్కువ.
ఫ్రెండ్స్, ఫ్యామిలీ,
మనం ఉన్న చోట నలుగురు హ్యాపీగా ఉండాలి, వాళ్ళతో పాటు మనం కూడా హ్యాపీగా ఉండాలి, అంతే.
మన పెయిన్ అంతా లోపల పెట్టు.
పెయిన్ అదే చెప్తున్నాను, మనం నాకు పెయిన్ ఏ ఉండదు. మనం ఎప్పుడు రిసీవ్ చేసుకుని హ్యాపీగా ఫీల్ అయినప్పుడు ఎంత పెద్ద పెయిన్ అయినా సరే it's a light.
Sad moment ఏమైనా ఉందా?
సాడ్ అదే చెప్తున్నాను కదా, మీరు హ్యాపీ అడిగినప్పుడు సాడ్ కూడా అడుగుతారు. నేను రెండు ఒకేలా రిసీవ్ చేసుకుంటాను అండి, సీరియస్లీ.
ఓకే,
ఇప్పుడు ఒక పర్సన్ ఉన్నాడు, కష్టాల్లో ఉన్నప్పుడే గుడికి వెళ్ళకూడదు, హ్యాపీనెస్లో ఉన్నప్పుడు కూడా గుడికి వెళ్తే అది కొంచెం బ్యాలెన్సింగ్ అవుతుంది. ఇప్పుడు మనకి ఏదైనా పండగలు వచ్చినాయి అనుకోండి, డెఫినెట్లీ మనం ఏ టెంపుల్కో ఎక్కడికో వెళ్తాం. నిజంగా ఒక బాధ పెయిన్ కలిగింది అనుకోండి, తెలియకుండానే మనకు ఆటోమేటిక్గా దేవుడు గుర్తొస్తూ ఉంటాడు. అప్పుడు దాకా మనకి హ్యాపీనెస్లో ఉన్న సో ఈ రెండు బ్యాలెన్స్ చేసినప్పుడే హ్యూమన్ ఇది ఉంటుంది
అవును. <chuckles>
<laughs> మనం పుట్టినందుకు మనుషులుగా.
ఓకే. అంటే దొరుకుతారేమో అనుకున్న సాడ్ చెప్పినప్పుడైనా, అప్పుడు కూడా దొరకలేరు మీరు.
ఎ- నేను సో మెనీ ఫేస్ చేశా. నేను ఆ, నిజంగా చెప్తున్నా, నేను ఆల్మోస్ట్ నేను ట్వెల్వ్ ఇయర్స్కే ఇండస్ట్రీకి వచ్చా, ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్కే ఇండస్ట్రీకి వచ్చా. సో ఎంటైర్ ఇప్పుడు థర్టీ టూ ఇయర్స్ లైఫ్లో నేను ఎన్నో నేను హ్యాపీనెస్ చూసా, పెయిన్స్ చూసా, బాధలు చూసా. ఆల్రెడీ నేను ఎన్నో ఫేస్ చేసే నేను ఈ ఈ చ- అంటే గాడ్ ఎలా ఉంటాడంటే ఒక పర్సన్ అన్నీ తెలుసుకోగలిగితేనే పర్ఫెక్ట్ పర్సన్ అవుతారు.
అవును.
సో ఆ పర్ఫెక్ట్ పర్సన్ ఇంత చిన్న వయసులో నాకు ఇచ్చినందుకు, గాడ్ అన్నీ చూపించినందుకు I'm so very happy.
Okay. కానీ స్టార్టింగ్‌లో చాలా ఫేస్ చేసారైతే.
యా, డెఫినెట్గా. నేనే కదండి, ఎవ్వరు ప్రతి ఒక్కరు ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరూ ఫేస్ చేయాల్సిందే, చేస్తారు కూడా. కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోరు, అంతే తప్ప ఈ ఫేస్ చేయడం అన్నది మాత్రం రెగ్యులర్ హండ్రెడ్ పర్సెంట్ షూర్ చేయాల్సిందే అందరూ.
డన్ డన్. మీరు రీసెంట్‌గా చూసిన మూవీస్?
ఆ, నేను గుంటూరు కారం అన్ని మూవీస్ చూసా. వెబ్ సిరీస్ నీరు, మలయాళం మూవీస్ చాలా బాగా నచ్చింది ఈ నీరు. సో ఇంకా ఈ అన్ని మూవీస్ చూస్తాం, అది ఇది అని ఏం లేదు.
ఓకే. మీ ఇన్స్పిరేషన్?
మా ఇన్స్పిరేషన్ మన తెలుగులో చ- అంటే ఎన్టీఆర్ అన్న, చిరంజీవి గారు, తమిళ్ సూర్య గారు. అంటే ఏ లుక్స్లో అయినా సరే సూర్య గారు చాలా బాగుంటారు, ఏ గెటప్స్ వేసినా కానీ ఏ లుక్స్లో అయినా. నాకు సూర్య గారు అంటే చాలా చిన్న ఇన్స్పిరేషన్ ఉంటుంది. అలాగే మన సినిమాలో ఇప్పుడు మ- ఇప్పుడు ఆ, ఒక హీరో, ఇప్పుడు మన గుంటూరు కారం చూసాం అనుకో, మహేష్ బాబు గారు స్లాంగ్, అరే భలే మాట్లాడారే, మనం కూడా నెక్స్ట్ ఇలా ట్రై చేయాలి, అది ఒక చిన్న ఇన్స్పిరేషన్ ఉంటుంది ఒక సినిమా చూస్తే.
ఓకే. ప్రతి దాన్ని చూసి ఒక ఇన్‌స్పైర్.
యా, హండ్రెడ్ పర్సెంట్ మన మనం చేంజ్ అవ్వడానికి చాలా మోటివేట్ చేస్తారు. ఇప్పుడు సినిమా అన్నది ఒక ఆర్టిస్ట్గా మనం ప్రతిదీ చూడగలిగితేనే నెక్స్ట్ అరే ఏ, ఇప్పుడు మహేష్ బాబు గారు గుంటూరు కారంలో స్లాంగ్ చూడండి, చాలా బాగుంటుంది ఆ గుంటూరు స్లాంగ్. సో నెక్స్ట్ మనకి ఏదైనా ఆపర్చునిటీ వస్తే ఇలాగ మనం మాట్లాడాలి, ఇలాంటి స్లాంగ్ ఏదైనా మనం చేయాలి, అంతే. ప్రతి సినిమా కూడా ఒక ఇన్స్పిరేషన్గానే ఉంటుంది.
ఓకే. మీరు చూసిన గుంటూరు కారంలో ఇప్పుడు మీకు క్రష్ అంటున్నారు కదా!
యా ఏ డాన్స్ నిజంగా మహేష్ బాబు గారు ఇంతకు ముందు సినిమాలతో చూస్తే ఈ సినిమాలో శ్రీలీల ఆ, తో పాటు బ్యాలెన్స్ చేసి కూడా చాలా బాగా చేశారు. I'm very good dancers, అంటే I'm I'm diploma in dance, classical and western. So నాకు ఆ ఫీల్తో శ్రీలీల గారు బాగా కనెక్ట్ అయ్యారు, చాలా బాగా చేస్తున్నారు డాన్స్ కానీ ఎవ్రీథింగ్ కానీ.
సార్, మీ ఫోన్‌లో ఎక్కువ యూజ్ చేసే యాప్ ఏంటి?
నేను ఫోన్లో జనరల్గా చూసేది వాట్సాప్ అండి. వాట్సాప్, ఇంకా మూవీస్ చూస్తాను, ఆల్బమ్స్ చూస్తాను, ఆమ్, కొత్తగా సంబంధించిన డాన్సెస్ కానీ ఏదన్నా ఉన్నా కానీ చూస్తా.
జనరేషన్ అంటే ఇన్‌స్టాగ్రామ్ గాని, యూట్యూబ్ గాని చూస్తూ ఉంటారుగా, అలా టచ్ చేయరా మీరు?
ఈ జనరేషన్ చూస్తున్నామండి, ఏది ఇది చూస్తున్నా, ఇన్స్టా రీల్స్ చేస్తున్నారు కొత్తగా. ఎవరు వచ్చారు అసలు అమ్మాయిలు, వాళ్ళు బాడీలో ఉన్న పార్ట్స్ గురించి సెపరేట్గా చెప్తా ఉన్నారు. ఉమ్.
దెంగే ఇలాంటి ఏయో వాళ్ళ ఫ్రెండ్స్ గ్రూప్లోనే అది పేరు నేను నాకు ఏదో చ- చూడలేదు, ఆ, గల్లీ గర్ల్సా సిల్లీ గర్ల్సా ఏదో ఉంది సమ్, I don't know, నాకు తెలీదు. ఏమో ఆ రీల్స్ చూసిన తర్వాత అంటే మనం నిజంగానే పాతకాలంలో ఉన్నామా, మన జనరేషన్ వెనక్కి వెళ్ళిందా, లేదా వీళ్ళు జనరేషన్ ఎక్కడికో తీసుకెళ్దామని ట్రై చేస్తున్నారా అన్నది ఏం అర్థం కాలేదు. ఇప్పుడు ఈ బూతులన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ ఏం లేవు, బాడీలో ఉన్న పార్ట్సే. ఒక అమ్మాయిలో ఉన్న బాడీలో పార్ట్స్, అబ్బాయిలో ఉన్న బాడీలో పార్ట్స్, దాన్ని పెట్టుకుని ఆ దెంగే ఆ మొడ్డ ఇలాగ అరే దెంగే ఇ- అంటే వాళ్ళు సొసైటీ కల్చర్ని ఎంత క్యాజువల్గా తీసుకొస్తున్నారంటే, పేరెంట్స్ ఏమో పిల్లల్ని చాలా బాగా పెంచుదాం అని చాలా ట్రై చేస్తున్నారు.
కెమెరా పక్క
కాదు, సీరియస్లీ చెప్తున్నా, I'm really fact నేను చెప్తుంది. ఇప్పుడు రీల్స్ ఇవన్నీ చూస్తుంటే దాని నుంచి నేర్చుకునే దానికన్నా వల్గారిటీ ఎక్కువ ఉంది. ఆ, ఇప్పుడు ఒక సాంగ్ చూస్తే వాళ్ళు సగం విప్పి సగం డాన్సులు వేసి, అంటే వాళ్ళు అట్రాక్ట్ చేయడానికి చూపిస్తున్నారా, వాళ్ళకున్న అందాలు మన ఎవరు చూడలే చూడలే చూడలేకపోతున్నారు కాకపోతే ఇందులో రీల్స్లోంచన్నా చూడమని చూపిస్తున్నారా తెలీదు. కాకపోతే ఈ బూతులు అవి ఉన్నాయి చూడండి, అది నెక్స్ట్ జనరేషన్కి ఎంతవరకు ఉపయోగపడతాయి, వీళ్ళే నెక్స్ట్ జనరేషన్ మారుస్తున్నారేమో అన్న ఫీల్ అయితే నాకు చాలా కలిగింది.
సో అందుకని ఇన్స్టా ఇవేవి యూజ్.
దీని అమ్మ అదే దీని అమ్మ జీవితం అన్న ఒక ఫీలింగ్ వచ్చింది అది చూసిన తర్వాత. అంటే మనం ఎక్కడో ఉన్నాం. అంటే కల్చర్ ఎప్పుడు కూడా హిందూ సాంప్రదాయం అన్నది చాలా అందరూ కూడా ఫారెన్లో అయినా ఎవరైనా మన గురించి, మన హిందూ ఏ కంట్రీస్లో అయినా సరే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేది మనకే.
అవును.
సో అదే హిందూస్కి, అది తమిళియన్స్ అవ్వచ్చు, మన ఇండియాకి మెయిన్ ఇండియాకి ఇండియన్ కల్చర్ని మన వాళ్ళు గల్లీ వాళ్ళు ఎవరు ఇప్పుడు చెప్పారు గల్లీ గర్ల్సా సిల్లీ గర్ల్ గల్లీ పోరీస్, యా ఎగ్జాక్ట్లీ.
అవునవును. గల్లీ పోరీస్.
వాళ్ళకి కొన్ని రీల్స్ చూసా, వాళ్ళు ఎంత బాగా మాట్లాడుతున్నారంటే క్యాజువల్గా అరే దెంగే ఏ దెంగే వే ఇలాంటి ఇలాంటి ఎంత బాగా చెప్తున్నారంటే, అంటే నిజంగా కల్చర్ని వాళ్ళు డెవలప్ చేస్తున్నారో తెలియట్లేదు. రీల్స్ అన్నదాన్ని ఆ, చూసే వాళ్ళందరినీ కూడా అంటే అబ్బెట్గా ఉంటుంది, అన్కంఫర్టబుల్గా ఉంటుంది అన్న ఫీలింగ్ కూడా వాళ్ళకి ఏం లేదు. వాళ్ళ కల్ అదే పనిగా రీల్స్ పెట్టి వాళ్ళు మాట్లాడే అన్నీ ఇవి, పక్కనున్న అబ్బాయిలతో కానీ బిహేవ్ చేసేది, అమ్మాయిలతో కానీ బిహేవ్ చేసేది. సో దీనివల్ల how to culture ఇప్పుడు అందరికీ తెలుసు. ఇప్పుడు బూతులన్నీ ఎక్కడో లేవండి, ఒక అమ్మాయిలో ఉన్న పార్ట్స్, అబ్బాయిలో ఉన్న పార్ట్స్, ఈ పార్ట్స్ పెట్టి తిట్టుకోవడం వల్ల ఏమొస్తుంది ఏంటి అసలు, నాకు అదే అర్థం కాలేదు. సరే ఓకే, ఎంజాయ్ చేసేవాళ్ళు ఎంజాయ్ చేస్తారు, వేరే వాళ్ళు కూడా ఇప్పుడు పిల్లలు చాలామంది చూస్తున్నారు, పెద్దవాళ్ళు కూడా చూస్తారు, ఏజ్ కొంచెం పెద్దవాళ్ళు కూడా చూస్తారు. చూసినప్పుడు ఎంత అన్కంఫర్టబుల్గా ఉంటుంది, how to society, how to people living అన్నది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి అన్నీ కూడా.
అవును.
ఇప్పుడు ఈ సెన్స్ సినిమాకంటూ ఒక సెన్సార్ వచ్చింది, ఈ రీల్స్ కంటూ సెన్సార్స్ ఇలాంటివి ఏం లేవు కదండి. ఇంకా వాళ్ళ ఇష్టం, హ్యాపీ. ఇదే మన ఫార్వర్డ్ ఫ్యూచర్ జనరేషన్ అనుకుంటే మాత్రం మేబీ ఇంకా ప్రతి పిల్లలు కూడా అదే ఉంటారు, ఇలా పాటలు పెట్టి ఎక్కడికి వెళ్తున్నారంటే నా ఇష్టం, నేను దెంగేస్తాను నీకేంటి ఇలా చెప్తారు. ఎక్కడికో దెంగేస్తాను నీ నీకేంటి ఇలా మాట్లాడే కల్చర్ వచ్చేస్తుంది అంతే. దానివల్ల how to people respect, how to people values అనేవి చాలా లో అవుతాయి అన్న ఫీలింగ్ అయితే వచ్చింది రీల్స్ వల్ల. చేయొచ్చు అంటే టాలెంట్ చూపించుకోవడానికి రీల్స్. ఇప్పుడు ఒక సినిమా ఉంది, ఒక డైలాగ్ తీసుకుని వాళ్ళు ప్రజెంటేషన్లో ఇమిటేట్ చేసి చెప్తున్నారు. ఒక డాన్స్ ఉంది, ఒక డాన్స్ ప్రజెంట్ చేస్తున్నారు. వీళ్ళు ఇంత టాలెంట్ ఉందా అన్న ఒక ఫీల్ తెలుస్తుంది. మొన్న ఒక ఆంటీ ఎవరో ఒక డాన్స్ చేశారు మొన్న, ఇప్పుడు షోల్లో కూడా తమిళ సాంగ్ ఒకటి డాన్స్ చేశారు.
అవునవునవునవును. అవును.
అలాంటిది అంటే చూస్తారు అంతే తప్ప వాళ్ళు ఆ చూసిన దానికి కూడా ఇంకా నెక్స్ట్ లెవెల్లో ట్రై చేద్దాం, కొత్తగా ఏదో చూపిద్దాం అనుకుంటే మాత్రం మిస్లీడ్ అవుతుంది చాలా వరకు. అంటే పెద్దవాళ్ళు చూడటానికి లేకుండా అన్కంఫర్టబుల్గా తయారవుతుంది, అందరూ చూడలేరు. సో అది కంట్రోల్ చేస్తే బాగుంటుందని ఫీలింగ్.
ఓకే. సార్ అందుకేనా మరి ఇన్‌స్టాగ్రాము, యూట్యూబ్ అలా చూడకుండా మానేసారు?
మానేయటం అంటే ఏం లేదండి. ఇప్పుడు నేను చూడబట్టే కదా మీకు ఇంత డిస్కస్ చేసి చెప్తున్నాను.
అవును.
కల్చర్ అన్నది వాళ్ళు మన మనల్ని ఎక్కడికో తీసుకెళ్దామని చూస్తున్నారు. అలా కాకుండా కొంచెం లిమిట్లో ఏదైనా చేస్తే అవతల వాళ్ళు పెద్దవాళ్ళు చూసినా పిల్లలు చూసినా కానీ ఒక వాళ్ళు కూడా ఇన్స్పైర్గా ట్రై చేసేటట్టు ఉండాలి. మనం ఏం చేసినా ఈ బూత్ ఇలాంటివన్నీ మాట్లాడుకుంటూ ఇవన్నీ చేశారనుకోండి, సో అది మనం వాళ్ళు వాళ్ళకి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా మీరే చెప్పండి. ఒక పిల్లాడు చూశాడు, వాళ్ళు గ్రాస్పింగ్ పవర్ ఎక్కువ ఉంటుంది, ఏది చూసినా వాళ్ళు నేర్చుకోవడానికి ఎక్కువ ట్రై చేస్తారు, గ్రాస్ప్ చేయడానికి ఎక్కువ ట్రై చేస్తారు. వీళ్ళు ఇలాగా బిహేవ్ చేయడం వల్ల రేపు వాళ్ళకి ఫ్యూచర్, రేపు వాళ్ళు ఒకరిని మ్యారేజ్ చేసుకోవాలి, పెళ్లి చేసుకోవాలి, వాళ్ళ పిల్లల్ని కనాలి, సో వాళ్ళకంటూ ఒక ఫ్యామిలీ, పెద్దవాళ్ళు ఉంటారు, రిలేషన్షిప్స్ అందరూ బిల్డ్ అయి ఉంటారు కదండి ఒక పర్సన్కి. వాళ్ళందరిలోని ఆ దెంగే ఇలాంటివి యూజ్ చేస్తే రేపు అన్నారు ఇవన్నీ బయట పార్ట్స్ ఏమీ కాదు, ఇది ఒక మనిషిలో ఉన్న బాడీలో పార్ట్సే. వీటిని పెట్టుకుని ఎస్పెషల్లీ తిట్టుకోవడం ఇలా మాట్లాడుకోవడం అన్నది అన్కంఫర్టబుల్గా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఓ మ్యారేజ్కి వెళ్తే మనం ఎలా మాట్లాడలేం కదండి, ఓ ఫంక్షన్కి వెళ్ళినా మనం మాట్లాడాం, ఓ టెంపుల్కి వెళ్ళినా మనం ఇలా మాట్లాడే, అంటే how to situations. ఇప్పుడు ఎక్కడికో గోవా ఏదో ఎంజాయ్ చేయడానికి వెళ్ళారు, ఆ గోవాలో వస్తే చూడవే వీడు నన్ను దెంగుతున్నాడే దెంగేస్తున్నాడే ఇలాంటివన్నీ మాట్లాడుకుంటుంటే అవతల వాళ్ళకి how to feel, వాళ్ళు ఏం చెప్దాం అనుకుంటున్నారు అవతల వాళ్ళకి, నీ బాయ్ ఫ్రెండ్ ఏం చేశాడే ఇలాగ ఇంత క్యాజువల్గా, ఇది ఆ రోడ్డు దాటడానికి నన్ను దెంగుతుంది, ఏదో ఒక సిచ్యువేషన్ తీసుకుని వాళ్ళు ఇలాగా, అంటే అంత ఫ్రీక్ అవుట్ అవసరం లేదు. ఒకవేళ వాళ్ళు ఫ్రీక్ అవుట్ ఉంటే పర్సనల్గా చేసుకోవచ్చు ఏదైనా సరే, ఎవరైనా సరే పర్సనల్గా. కానీ దాన్ని పబ్లిక్లో పెట్టి ఏదో హైప్ చేసుకోవాలనుకుంటే దానివల్ల సొసైటీలో కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంటారు.
వాళ్ళు అక్కడ చూసి అందరూ ఎంజాయ్ చేస్తాం, నేను కూడా ఎంజాయ్ చేస్తాను. తర్వాత అది ఎలా ఉంటుందంటే వాళ్ళ ఫ్యూచర్కి, వాళ్ళ ఫ్యామిలీస్కి, వాళ్ళ ఆ, తర్వాత పిల్లలకి గ్రాస్ప్ చేసే ఏదన్నా నేర్చుకోవడానికి ఉండే పిల్లలకి, చూసే పెద్దవాళ్ళకి, ఏజ్ కొంచెం దాటి వాళ్ళకి చాలా అబ్బెట్గా ఉంటుంది, అన్కంఫర్టబుల్గా ఉంటుంది. సో <laughs> that's all. ఏదన్నా నేను తప్పు చెప్తే క్షమించండి, బట్ నాకు అనిపించిన ఫీల్ నేను చెప్పా అంతే.
Thank you sir.
Thank you.
Okay.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.